హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. అల్లుకున్న బంధం పార్ట్ సెవెంటీ నైన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు రిక్వెస్ట్ యార్, లైక్స్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల వీడియో మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. శివ్ వాళ్ళు ఫుల్గా బయట ఎంజాయ్ చేసి సాయంత్రానికి ఇంటికి వచ్చేసరికి అందరూ డల్గా కూర్చొని ఉంటారు. ఏమైంది, ఎందుకు అందరూ అలా కూర్చున్నారు అడుగుతాడు శివ్. ఏం లేదు శివ్, ఇప్పుడే వచ్చారు కదా, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అని చెబుతారు విజయ. మా ముందు ఏమయ్యిందో మీరు చెబుతారా, నన్ను తెలుసుకోమంటారా? బయట నుంచి అయితే ఎవరూ రాలేదు, ఏం జరిగినా ఇంట్లోనే జరిగింది, ఏమైంది అని అడుగుతాడు శివ్. అక్క గొడవ చేసి నోటికి వచ్చినట్టు మాట్లాడింది శివ్. ఏమంది అన్న శివ్ వాయిస్లో బేస్ తెలుస్తుంది అక్కడ అందరికీ. మొన్న రాగిణిని ఇంకా ఈ గడప తొక్కొద్దు అని అన్నావు కదా, అది మనసులో పెట్టుకుంది. ఇవాళ భోజనం పంపిస్తే తినకుండా పంపించింది. నేను వదిలేశాను చిరాకు వచ్చి. కానీ వదిన ఉండలేక మీ అక్క ఆకలికి అసలు ఉండలేదు అని పట్టుకు వెళ్ళి భోజనం చేయి రాజీ అని అంది. ఎందుకు, దానిలో ఏమైనా విషం కలిపారా, అంత ప్రేమగా వచ్చి మరీ తినమని అడుగుతున్నావు అని రాజీ అనగానే, రాజీ ఏంటా మాటలు అంటారు విజయ. మరి లేకపోతే ఏంటి, నా కూతుర్ని ఇంటి గడప తొక్కొద్దు అని నీ కొడుకు అన్నప్పుడు నువ్వు కానీ మీ ఆయన కానీ నీ కొడుకుని ఆపారా? రాగిణి ఏం చేసింది తెలీదా నీకు? ఏం చేసింది? ముద్దుగా ఉందని కొద్దిగా గిచ్చింది, దానికి ఆ పిల్ల దయ్యం అంత నోరు పెట్టుకొని ఏడవడం, నీ కోడలు చిన్న దాన్ని పట్టుకొని ఇంత పెద్దది చేయడం, నీ కొడుకు పెళ్ళాం మీద ప్రేమతో నా కూతుర్ని ఈ ఇంటికి రావద్దు అనడం అంతా ప్లాన్ ప్రకారం చేశారు. అప్పటికే రాజీ మాటలు గట్టిగా వినిపించడంతో అందరూ అక్కడికి వెళ్తారు. అక్క ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని అనురాధ అంటారు. నువ్వు మాట్లాడుకో, రాగిణి నీకు కూడా కూతురే కదా, అందరూ కలిసి దాన్ని ఇంట్లో నుంచి పంపించారు కదా అని అంటుంది. నీ కూతురు ఏమీ తెలివి తక్కువది కాదు, ఎక్కడైనా బతికేస్తుంది. అయినా రాగిణికేం తక్కువ చేశాం, అన్నీ బాగానే ఇచ్చాం, ఏమీ దిక్కులేని దానిలాగా వదిలేయలేదు అని నరసింహ కోపంగా అంటారు. మీరందరూ ప్లాన్ ప్రకారమే చేశారు. అసలు కొడుకుని ఇంట్లో నుంచి పంపించినట్టు పంపించి అక్కడ అమెరికాలో పెళ్ళై కాపురం చేస్తున్నా మీకు తెలియనట్టు నటించారు. ఇక్కడ రాగిణి అడ్డు తొలగించుకోవడానికి వాడినెవరికో మత్తుమందిచ్చి రాగిణికి కడుపొచ్చేలా చేసి ఆ వంకతో పెళ్లి చేసి పంపించారు. ఇంకా మీకు అడ్డు రాకుండా ఇప్పుడు ఏకంగా ఇంటికి రానివ్వకుండా చేశారు అని దొంగ ఏడుపులు ఏడవడం మొదలుపెట్టింది రాజీ.
ఏం మాట్లాడుతున్నావు, మెంటల్ గాని ఏమన్నా ఎక్కిందా అని నరసింహ కోపంగా అరుస్తారు. హా, ఇప్పుడు నాకు ఆ మెంటల్ అనే చెప్పి నన్ను కూడా ఇక్కడి నుంచి పంపించాలని చూస్తున్నారేమో, ఎవరికి తెలుసు? ప్లాన్ చేసి నీ కూతుర్ని నిన్ను ఇంటి నుంచి పంపించక్కర్లేదు రాజీ. అసలు నీకు ఇంట్లో ఉండే హక్కు లేదు. ఏదో తోడబుట్టిన దానివి అని ఆశ్రయం ఇచ్చారు. నువ్వు ఇదేదో నీ సొంత ఇల్లులా ఫీల్ అయ్యి నీ ఇంట్లో నుంచి పంపించినట్టు ఫీల్ అవ్వకు. ఎక్కువ మాట్లాడితే నువ్వు బయటికి పోవాల్సి వస్తుంది అని రాజ్యం గారు అంటారు. అంటారు, ఎన్ని మాటలైనా అంటారు. మొగుడు వదిలేసిన దాన్ని కదా, అందుకే మీకు అలుసైపోయాను. మీకు నీ పెద్ద కోడలు ఏదో మందు పెట్టింది, అందుకే అందరూ ఆవిడ మాటకి తందానా అంటారు. ఏదో ఒకరోజు కొడుకు కోడలతో కలిసి అందరినీ ఇప్పుడు మాలాగే బయటికి పంపిస్తుంది. అప్పుడు తెలుస్తుంది నా బాధ. నీ మొగుడు వదిలేయలేదు, నువ్వు వదిలేశావు. అసలేం మాట్లాడుతున్నావు, సెన్స్లో ఉండే మాట్లాడుతున్నావా అని వంశీ అంటారు. మొన్న పడినప్పుడు తలకేమైనా దెబ్బ తగిలిందేమో వంశీ, ఒకసారి చూడు అని అంటారు నరసింహ. రావుగారు మొత్తం వింటూ అప్పటిదాకా సైలెంట్గా నిలబడ్డారు. అందరూ బయటికి రండి, ఇష్టమైతే తింటుంది, లేకపోతే లేదు అంటారు రావుగారు. నువ్వేం మాట్లాడలేదు అనుకున్నాను. నేను తినకపోతే నీకేం నష్టమన్నయ్యా? నేను పోవడమే కదా మీకు కావాలి. రాజీ, ఇంకా చాలు, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు. ఏ ఇన్నేళ్లలో నీకు ఇంట్లో ఏమన్నా తక్కువైందా? నిన్నెప్పుడన్నా వేరేగా చూసామా అని అంటారు విజయ. హా, అప్పుడేం తేడాలు రాలేదు, కోడలొచ్చాకే తేడాలొచ్చాయి. ఆ కోడల్ని నెత్తినెక్కించుకుంటున్నారు. అది మీ అందరినీ ఎంత ప్రమాదంలో తోస్తుంది మీకు అర్థం కావటం లేదు. రేపొద్దున దాన్ని వెతుకుతున్న వారు వస్తే నీ కొడుక్కి ప్రమాదం. అయినా నాకెందుకు, కావాలని మీరు నెత్తికెక్కించుకుంటే నేనేం చేస్తాను? ఇదిగో వాణి, రుక్మిణి, మీ పిల్లలకు కూడా ప్రమాదం. ఆ పిల్లకి దూరంగా ఉంచండి, లేకపోతే ఎప్పుడెవరి ప్రాణాలు పోతాయో తెలీదు, మీ ఇష్టం అని అంటుంది రాజీ. అదంతా శివ్ చూసుకుంటాడు, కానీ మీరు కొంచెం నోరు అదుపులో పెట్టుకోండి, లేకపోతే ఈరోజే ఇంట్లో మీ ఆఖరి రోజు అవుతుంది అని రుక్మిణి అంటుంది. మీ అందరికీ ఈ విజయ, ఆ శివ్ ఏదో మాయ చేశారు, అందుకే మీకేమీ అర్థమవటం లేదు. అవును, ప్రేమతో మాయ చేశారు, అందుకే మాకు అర్థమవడం లేదు. ఇంక నీ పరిస్థితి ఏంటో నీకే అర్థం కావడం లేదు అని వాణి అంటారు. నన్ను ఇక్కడి నుంచి పంపించాలని చూశారనుకో, నేను ఆత్మహత్య చేసుకొని నా చావుకి మీరే కారణం అని రాసి పెట్టి చేస్తాను, గుర్తుపెట్టుకోండి. అసలు ఇంతసేపు తనని మాట్లాడనివ్వడమే ఎక్కువ. అన్నయ్య, ఒక్క మాట చెప్పు, తీసుకువెళ్ళి ఎక్కడ వదలాలో అక్కడ వదిలేసి వస్తాను అని అంటారు నరసింహ.
నరసింహ, చెప్పాను కదా నేను ఇక్కడి నుంచి కదలను. బలవంతంగా ఎక్కడికన్నా తీసుకువెళ్ళాలని చూస్తే మాత్రం అన్నది చేసి చూపిస్తాను. అసలు ఇదంతా ఆ కోడలొచ్చిన దగ్గర నుంచి జరుగుతుంది. అది మీ అందరికీ ఏదో మందు పెట్టింది. అదేం బాగుపడుతుంది, నాశనం అయిపోతుంది అని రాజీ అనగానే రాజీ అని రావుగారు గట్టిగా అరుస్తారు. రావుగారి వైపు చూసేసరికి ఆయన మొహం కోపంతో ఎర్రగా మారిపోయి ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా రాజీ నోరు మూతపడుతుంది. ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఏంటి నోటికొచ్చినట్టు వాగుతున్నావు, ఊరుకుంటున్నాను అనా? ఏం తెలుసని ఇంటి కోడల గురించి అలా నోరు పడేసుకుంటున్నావు? ఇంకోసారి నా కోడల గురించి నోరు జారావో నేనే నిన్ను చంపేస్తాను. నీలాంటి దానికి ఇంట్లో ఉంచకూడదు. నరసింహ, తీసుకువెళ్ళి మన చారిటీలో వదిలేసిరా అని చెబుతారు రావుగారు. చెప్పాను కదా అన్నయ్య, నేను ఇంటి నుంచి వెళ్ళడం అంటే మీ అందరినీ పోలీస్ స్టేషన్కి వెళ్ళేలా చేస్తాను అని నేను తెలుగులోనే చెప్పాను అని బాత్రూంలోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది రాజీ. గట్టిగా అరిచేసరికి రావుగారికి సర్జరీ జరిగిన చోట లైట్గా పెయిన్ అనిపించి చెయ్యి అక్కడ పెట్టుకుంటారు. అది చూసిన వంశీ, అన్నయ్య మీరు అసలు అలా అరవకూడదు, పదండి అని తీసుకువెళ్తాడు. ఆయన వెనక అందరూ కంగారుగా వెళ్తారు. అందరూ వెళ్ళిపోయారు అనుకున్నాక వాష్రూమ్ నుంచి బయటికి వచ్చి డోర్ వేసి లాక్ వేసుకుంటుంది రాజీ. రావు గారికి ఇంజెక్షన్ చేస్తారు వంశీ. అదే ఆలోచిస్తూ అందరం కూర్చున్నాం, అదే జరిగింది శివ్ అని అనురాధ చెప్పడం ముగిస్తారు. అంతా విన్న శివ్కి కోపం, అసహనం వచ్చేస్తాయి. ఐషు రావుగారి దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చొని, ఇప్పుడు మీకు ఎలా ఉంది మావయ్య అని అడుగుతుంది. నాకు బాగానే ఉందమ్మా అంటారు ఆయన. మీరు కొన్నాళ్ళు అలా గట్టిగా అరవకూడదు మావయ్య, ఎందుకంత కోపం, ఆవిడ సంగతి తెలిసిందే కదా అని అంటుంది ఐషు. అది నోటికి ఎంతంటే అంత మాట్లాడుతుంది, కోపం వచ్చేసిందిరా. ఆవిడ నన్ను అన్నంత మాత్రాన అది జరుగుతుందా మావయ్య? చిన్నప్పుడే ప్రాణాలు పోవలసిన దానిని బతికిపోలేదు అని ఐషు అనగానే బుజ్జి అని కోపంగా అంటాడు శివ్. ఉండు కన్నా, ఎంతమంది త్యాగం చేశారు నేను ఇలా ఉండాలి అని. నాకు ఆవిడ అన్నంత మాత్రాన ఏమీ జరగదు. అయినా నాకన్నా నాకుండగా నాకేం జరగదు. మీ అందరూ ఉన్నారు, నాకేమవుతుంది? మీరు మాత్రం జాగ్రత్తగా ఉండాలి మావయ్య. నేను మీలో నాన్నని చూసుకుంటున్నాను. కన్నాకి మీరంటే చాలా ఇష్టం మావయ్య, జాగ్రత్తగా ఉండండి. మీరందరూ ఉండగా నాకేమవుతుందిరా అని అంటారు రావుగారు.
దానికోసం మీరందరూ ఇంత డల్గా ఉన్నారా? పెద్దమ్మకి నేను కన్నా ట్రీట్మెంట్ ఇస్తాం, మీరు మామూలుగా ఉండండి అని అంటుంది ఐషు. శివ్ మైక్రోఫోన్ ద్వారా ఆ రోజు రాజీ ఏం మాట్లాడింది అనేది రికార్డ్ అయిందంతా ఆన్ చేస్తాడు. ఆ రోజు రాగిణితో రాజీ ఫోన్లో మాట్లాడిందంతా అందరూ ఇప్పుడు వింటున్నారు. నన్ను ఈ ఇంట్లో నుంచి పంపించాలని చూస్తున్నారు రాగిణి, నేను విన్నాను. నేను ఆ ఆశ్రమంలో ఉండలేను. ఇన్ని సౌకర్యాలు వదిలేసి అక్కడ ఎలా ఉంటాను? అయితే బెదిరిస్తాను, లేకపోతే ఆ కొత్త కోడలికి ఏదన్నా జరుగుతుందని శాపాలు పెట్టాననుకో, దెబ్బకి వాళ్ళే ఇది ఇలాగే శాపాలు పెడుతుంది, ఎందుకు వచ్చింది, ఇక్కడే ఉండనివ్వండి అంటారు. ఇప్పుడు ఎలాగూ ఆ శివు లేడు, వాళ్ళు లేనప్పుడే ఇలాంటివి వర్కౌట్ అవుతాయి. నేను అన్న మాటలు కూడా బయటికి చెప్పరు, ఎందుకంటే కొత్త కోడలు ఫీల్ అవుతుంది కదా అని రాజీ తన కూతురుతో మాట్లాడుతుంది. మళ్ళీ డ్రామా అయ్యాక ఒక రికార్డ్ ఉంటుంది. అనుకున్నట్లే చేశాను రాగిణి, కానీ మా అన్నయ్యకి కోపం వచ్చింది. ఇప్పుడు ఏమవుతుందో అని అర్థం కావటం లేదు. సరే ఉంటాను, ఆకలవుతుంది, ఏదన్నా తినాలి అని అంటుంది రాజీ. అదంతా విన్న అందరూ చిరాకు పడతారు. శివ్, ఏదో ఒకటి చేసి దానిని ఇక్కడి నుంచి పంపించు అని రాజ్యం గారు అంటారు. పంపిద్దాం అమ్మమ్మ, మీరు ఆవేశపడకండి అని అంటుంది ఐషు. మీరందరూ ఇక్కడే ఉండండి, నేను కన్నా వెళ్తాము. డోర్ లాక్ చేసుకుంటే ఎవరూ రాలేమనుకుంటుంది పాపం, ఒక్కసారి వెళ్ళి చూపిద్దాం కన్నా అని అంటుంది ఐషు. హుం అని శివ్ వెళ్ళి తన ఫింగర్ పెట్టగానే డోర్ ఓపెన్ అవుతుంది. లోపల దర్జాగా కూర్చొని యాపిల్ తింటున్న రాజీ డోరు తెరుచుకోగానే షాక్ అవుతుంది. అరే పెద్దమ్మ ఏం తినలేదన్నారు కదా కన్నా, ఇక్కడ ప్లేట్ చూస్తే ఖాళీ అయిపోయింది, ఇప్పుడు ఫ్రూట్ తింటున్నారు, వాళ్ళేమో ఈవిడేది తినలేదని అంటున్నారు అని అంటుంది ఐషు. అయినా పెద్దమ్మ ఇలా గదిలోనే ఉండి ఉండి మీకు విసుగు రావటం లేదా అని అడుగుతుంది. అప్పటికే శివుని చూసిన రాజీకి వీడి దగ్గర పప్పులు ఉడకవని అర్థమై, అదేం లేదమ్మాయి, కాలుకి దెబ్బ తగిలింది కదా అందుకే పడుకున్నాను, తగ్గాక బయటికి వద్దాం అనుకున్నాను అని అంటుంది. అవునా పెద్దమ్మ, ఇందాకేదో చస్తాను అన్నావంట కదా, ఏదో లెటర్ రాసి బెదిరించారు అంట కదా, అసలు మీరు లెటర్ రాసి చచ్చినా ఆ లెటర్ మీ మేనల్లుడు కనుసన్న దాటి బయటికి వెళ్తుందని మీరు అనుకుంటున్నారా? నన్నేదో అన్నారంట, నేను డాక్టర్ని, ఒక్క ఇంజెక్షన్ చేశానంటే ఒక్క పది నిమిషాల్లో ప్రాణాలు పైకి పోతాయి. ఏమంటున్నా ఊరుకుంటాను అనుకున్నారా? ఏదో ఒక టైంలో ఇప్పుడు వచ్చినట్టే వచ్చి ఇంజెక్షన్ చేస్తాను. ఇక్కడ అన్ని డోర్లకి నా ఫింగర్ కూడా యాక్సెస్ అయ్యేటట్లు పెట్టాడు కన్నా, మీ ఇష్టం అని వెళ్ళి మళ్ళీ వస్తాను పెద్దమ్మ అని వెళ్ళిపోతుంది ఐషు.
అప్పటికే గుటకలు మింగుతున్న రాజీకి తను మాట్లాడిన మాటలు రికార్డు వినిపిస్తాడు శివ్. ఒక్క పది నిమిషాల్లో రెడీ అయి బయటికి రా అత్త, నిన్నెక్కడికి పంపించాలి అక్కడికి పంపిస్తాను అని చెప్పి పది నిమిషాలు దాటి ఒక్క నిమిషం దాటినా ఒప్పుకోను అని అంటాడు శివ్. అదంతా విని ఇంకేం చేయలేక బయటికి వస్తుంది రాజీ. నువ్వు ఇక్కడుంటే మాకు బరువు కాదత్త, కానీ నీకు జీవితం అంటే తెలియాలి, మనుషుల విలువ తెలియాలి, ముఖ్యంగా డబ్బు విలువ తెలియాలి. అందుకే నిన్ను పంపిస్తున్నాను. అక్కడ బుద్ధిగా ఉంటే ఓకే, కాదు అని ఏదన్నా వేషాలు వేస్తే డైరెక్ట్గా పరలోకానికి పంపిస్తాను అని వార్నింగ్ టోన్లో చెబుతాడు శివ్. ఇంకేం మాట్లాడలేక రాజీ కామ్గా వెళ్ళిపోతుంది. నాయక్కి చెప్పి తనని చారిటీలో దించిరండి, అక్కడ వాళ్ళతో నేను మాట్లాడతాను అని చెబుతాడు శివ్. అలాగే అని ఆయన వెళ్ళిపోతారు. ఆవిడ వెళ్ళాక ఇలాంటి వాళ్ళని ఇంట్లో ఉంచుకొని బాధపడే కంటే ఇదే మంచిది, మీరేం ఫీల్ అవ్వకండి. ఆవిడ దగ్గర దగ్గర పది కోట్లు పోగొట్టింది ఈ ఒక్క సంవత్సరంలో. క్లబ్కి వెళ్ళి క్రెడిట్ కార్డు బిల్లు కూడా మోపెడు చేసింది. మొన్న మొత్తం ఆడిటింగ్ అయినప్పుడు బయటపడింది. అసలు ఆవిడకి మనీ విలువ, మనిషి విలువ రెండూ తెలియవు. ఇక్కడతో వదిలేయండి, అప్పుడప్పుడు వెళ్ళి చూసిరండి అని చెప్పి, బుజ్జి నాకు డిన్నర్ వద్దు, పాలు తెచ్చేయి అని అప్పటికే పిల్లలు అలసిపోయి పడుకోవడంతో వాళ్ళని తీసుకొని పైకి వెళ్ళిపోతాడు. ఐషు కూడా నాకు డిన్నర్ వద్దు అని ఇద్దరికీ పాలు తీసుకొని వెళ్ళిపోతుంది. పిల్ల బ్యాచ్ మొత్తం మాకు ఏమొద్దు అంటూ వెళ్ళిపోతారు. పెద్దవాళ్ళు డిన్నర్ చేసి వాళ్ళు కూడా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఐషు వెళ్ళేసరికి శివ్ కూడా ఫ్రెష్ అయి పిల్లల పక్కన చేరుతాడు. కన్నా పాలు తాగి పడుకో అని లేపుతుంది ఐషు. ఇప్పుడు ఆ పాలు తాగితే మురిపాలు కూడా కావాలి అనిపిస్తుంది బుజ్జి అని అల్లరిగా అంటాడు. నీకు కావాలి అనిపిస్తే నేను వద్దంటానా కన్నా అని అంటూ ఫ్రెష్ అవడానికి వెళ్తుంది ఐషు. పాలు ఫాస్ట్గా తాగేసి ఐషు వాష్రూమ్ డోర్ వేసేలోపే శివ్ అందులోకి దూరుతాడు. కన్నా ఇప్పుడు వద్దు కన్నా అని వెనక్కి వెనక్కి జరిగి వాల్ అడ్డం రావడంతో ఆగిపోతుంది. అసలు ఇండియా వచ్చాక నాకు దొరుకుతున్నావా నువ్వు అని ఐషుని దగ్గరికి లాక్కొని పెదాలందుకొని షవర్ ఆన్ చేస్తాడు శివ్. ఒక గంట జల సరస సరాగాలలో మునిగి ఇద్దరు బయటికి వస్తారు. ఈ టైంలో షవర్ ఆన్ చేసి తల తడిపితే ఎలా కన్నా, అసలు నీకు అల్లరి ఎక్కువైపోతుంది అని చిరుకోపంగా అంటూ తల తుడుస్తుంది. టవల్ తీసి పక్కన పడేసి తన మీదకి లాక్కొని ఇంకోసారి సరస యుద్ధానికి తెరతీస్తాడు శివ్. ఐషు కూడా శివ్కి అనువుగా మారిపోతుంది. ఎప్పటికో నడిరేయి దాటాక ఇద్దరు అలిసిపోయి పడుకుంటారు. మరుసటి రోజు అనురాధ గారు కూడా ఢిల్లీ వెళ్ళిపోతారు. పిల్లల పుట్టినరోజు టైంకి వస్తాను అని చెప్పి ఇంకెవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతారు పూర్తిగా.
ఐషు హాస్పిటల్కి వెళ్ళడం స్టార్ట్ చేసింది. పిల్లలు ముగ్గురు నానీలతో బాగానే అడ్జస్ట్ అయిపోయారు. అలా వారం రోజులు గడిచిపోయాయి. ఒకరోజు అప్పుడే ఆపరేషన్కి అటెండ్ అయ్యి వచ్చి తన క్యాబిన్లో కొంచెం రిలాక్స్ అవుతుండగా డోరు తీసుకొని బిందు ఎంటర్ అవుతుంది. మేడం, నేను ఇప్పుడు అపాయింట్మెంట్ లేకుండా కలవడం కుదరదని చెప్తున్నా వచ్చేశారు మేడం అని నర్సు చెబుతుంది. బిందుని గుర్తుపట్టిన ఐషు, సరే నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని అంటుంది. నర్సు వెళ్ళగానే, చెప్పండి ఏంటి మీ ప్రాబ్లం అని అడుగుతుంది ఐషు. నువ్వే నా ప్రాబ్లం అంటుంది Bindu. What do you mean అంటుంది ఐషు. నువ్వు శివ్ లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలి. నేనెందుకు వెళ్ళాలి నా మొగుడిని వదిలేసి అడుగుతుంది ఐషు. ఏయ్, ఆఫ్టర్ ఆల్ అమెరికాలో డాక్టర్ ఉద్యోగం చేసుకునే మీకు మల్టీ మిలీనియర్ అయిన శివ్ కావాల్సి వచ్చాడా? డబ్బు కోసమే కదా చేసుకున్నావు, శివుని వదిలేసి వెళ్ళు, నీకు డబ్బులు నేనిస్తాను. ఆఫ్టర్ ఆల్ డాక్టర్నా, నాకు డబ్బులు ఇస్తావా? నిన్నిప్పుడు ఒక ఆట ఆడుకుంటాను చూడు అని మనసులో అనుకొని, ఏటక్కాయ్ ఏటంటున్నావు నువ్వు, నాకేటి అర్థం కావడం లేదు అంటుంది లాంగ్వేజ్ మార్చి ఐషు. ఐషు ఒక్కసారే స్లాంగ్ మార్చేసరికి అర్థం కాక చూస్తుంది బిందు. నిన్నే అక్కాయ్ అట ఎర్రి మొహం వేసుకొని చూస్తున్నావేటి అని ఐషు అనగానే, ఇదెలా మాట్లాడితే నాకెందుకు, దీనికి కొంచెం తెక్కున్నట్టుంది, ఏదో ఒక విధంగా డబ్బాస్ చూపించి దీనిని అమెరికా పంపేయాలి అనుకొని నువ్వు శివుని వదిలేసి వెళ్ళిపోతే నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను అని అంటుంది బిందు. ఇంతకీ మన పేరేటక్కాయ్? నా పేరు బిందు. ఓలమ్మో ఓలమ్మో, ఈ బిందె నా మొగుడిని నేను ఒగ్గేసిపోవడానికి నాకు డబ్బులు ఇస్తానంటుంది, ఎంత ఇస్తావు బిందెక్కోయ్? ఏయ్, నా పేరు బిందె కాదు బిందు. బిందునో బిందెనో ఏదైతే నాకేటక్కాయ్, నువ్వేదో చెబుతున్నావు కదా అది చెప్పు. ఆ భాష ఏంటి అని విసుగ్గా అడుగుతుంది బిందు. నీకెందుకు అక్కాయ్, నేనేదో సినిమాల్లో ట్రై చేద్దామని అన్ని భాషలు ప్రాక్టీస్ చేస్తుంటే సమయానికి నువ్వు వచ్చినవక్కాయ్. ఏంటి సినిమాలు ట్రై చేస్తావా? హా, ఏ చేయకూడదా అక్కాయ్? నువ్వేం చేస్తే నాకెందుకు, శివుని వదిలేసి వెళ్ళిపోతే పాతిక కోట్లు ఇస్తాను, వదిలేసి వెళ్ళిపో. ఓలమ్మో, పాతిక కోట్లంటే ట్వంటీ ఫైవ్ క్రోర్స్ అంతే కదా అక్కాయ్? ఏయ్, నేను నీకు అక్కేంటి మరి, నా పెనిమిటిని కావాలనుకుంటున్నావు, నాకు అక్కే కదా అవుతావు అక్కాయ్.
ఇద్దరు పిల్లలున్న నువ్వు నన్ను అక్క అనడమేంటి? Non sense. అయ్యో, ఇద్దరు పిల్లలున్న నాకు మొన్ననే ఇరవై ఐదు అలా జంప్ అయి ఇరవై ఆరు ఇలా ఎంటర్ అయ్యాయి. మా ఇంటాయనకి నేనంటే ప్రేమ ఎక్కువై ఒకేసారి ఇద్దరినిచ్చాడు. మా ఇంటాయన స్టామినా అది. మరి నేనేటి చేసేది దానికి? ఏయ్, నిమిషానికి ఒక భాష మాట్లాడుతున్నావు కానీ నేను చెప్పింది నీకు నచ్చితే చెప్పు, చెక్ ఇచ్చేస్తా ఇక్కడే అంటుంది బిందు. గట్ల కాదు కానీ అక్కాయ్, ఇంకో మాట చెప్పు. ఏయ్, అసలు నన్నేమనుకుంటున్నావు? నేను తలుచుకుంటే నిన్ను ఏమైనా చేయగలను అంటుంది బిందు. ఏయ్ బిందే, ఎక్కువ మాట్లాడితే గొంతులో కత్తి దించుతా బిడ్డా. సమజైనదా లేదా? దిమాక్లో సమజైతే జల్దీ ఇక్కడి నుంచి పో, లేదనుకో నిన్నిక్కడే బొంద పెడతా. ఏయ్, నేనేం మాట్లాడుతున్నా, నువ్వేమంటున్నావు? డైలాగ్ ప్రాక్టీస్ అక్కాయ్, ఇవాళ మా ఇంట్లో చిన్న డ్రామా వేస్తున్నాను, దానికి ప్రాక్టీస్ చేస్తున్నా. ఏయ్, నాటకాలు నా దగ్గర ఆడకు, నీకు నా సంగతి తెలీదు అని వేలు చూపిస్తుంది బిందు. ఐషు ఆ వేలు పట్టుకొని వెనక్కి వంచేస్తుంది. ఏంటి నాకు వేలు చూపిస్తున్నావు? వేలు విరిచేస్తా జాగ్రత్త. వేలు నొప్పికి ఐషు వైపు చూస్తూ వదులు అంటుంది. ఏంటి నొప్పిగా ఉందా? హా వదులు అంటుంది బిందు కోపంగా. ఐషు వేలు వదిలి, ఇంకోసారి నా దగ్గర ఇలాంటి వేలు చూపించడాలు బెదిరించే కార్యక్రమాలు పెట్టుకోకు. నువ్వేంటి నాకు డబ్బులు ఇచ్చేది? మీ నాన్న ఎలాగూ దివాలా తీయబోతున్నాడు అని విన్నాను. అప్పుడురా నా దగ్గరికి, నా మొగుడికి చెప్పి నేనే నీకు ముష్టి వేయిస్తాను. ఏయ్, నువ్వు నాకు ముష్టి వేసేదేంటి? మా నాన్న దివాలా తీయడమేంటి? మా ఆస్తి ఎంత ఉందో తెలుసా అంటుంది బిందు. ఏయ్ కాదు, డాక్టర్ ఐశ్వర్య శివాంష్. ఇంకోసారి ఏయ్ అని అన్నావో నాలుక కోస్తా. ఎంత పొగరు! శివ్ నిన్ను పెళ్లి చేసుకున్నాడనే కదా నీకీ పొగరు. తొందరలోనే నిన్ను వదిలేసి నన్ను చేసుకునేలా చేస్తాను. All the best. Shiv కాదు, శివాంష్. నాకన్నా ఎవరు పడితే వాళ్ళు షార్ట్కట్లో పిలిస్తే ఊరుకోడు. నువ్వు నాకు చెప్పేదేంటి? తను నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. మేము ఒకే స్కూల్, ఒకే కాలేజీలో చదువుకున్నాం. నాకు నచ్చినట్టు పిలుచుకుంటాను, నీకెందుకు? ఐషు బిందు చెయ్యి పట్టుకొని మెలితిప్పి వెనక్కి మడిచి, నాకెందుకంటావేంటి నా మొగుడు గురించి? మీరిద్దరూ ఒకే స్కూల్ అయితే నాకేంటి, ఒకే కాలేజ్ అయితే నాకేంటి? ఆయన నా మొగుడు, ఒకే బెడ్ మాది, అర్థమయ్యిందా? చెయ్యి వదులు. నా దగ్గరికి వచ్చి ఇలాంటి వేషాలు వేయాలని చూడకు, తోలు ఒలిచేస్తా, పో ఇక్కడి నుంచి అని విసురుగా వదులుతుంది ఐషు. ఆ విసురుడికి ముందుకు తూలుతుంది బిందు.
వెళ్ళు, వెళ్ళి మీ నాన్న ఇవాలో రేపో నెత్తిన చెంగు వేసుకుంటాడు. ముందు అందులో నుంచి ఎలా బయటపడాలి ఆలోచించు, తర్వాత నా దగ్గరికి రా, తీరిగ్గా బేరాలు ఆడుకుందాం అంటుంది ఐషు. నిన్న కాక మొన్న అమెరికా నుంచి వచ్చిన నీకు మా నాన్న గురించి ఏం తెలుసు? ఏదేదో చెప్తున్నావు. ఎప్పుడు వచ్చాను అన్నది కాదు ముఖ్యం, అది నిజమా కాదా అన్నది ముఖ్యం. వెళ్ళి మీ నాన్ననే అడిగి తెలుసుకొని అప్పుడు రా. ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే మా నాన్నని అడిగి నీ ముందే అది అబద్ధమని నిరూపిస్తాను, అప్పుడు చెప్తాను నీ పని అంటూ వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది బిందు. ఐషుకి సినిమాలు పిచ్చి కదా, అందుకని ఏదో సరదాగా కాసేపు స్టోరీ కోసం, జస్ట్ ఫన్ కోసం ఆ లాంగ్వేజ్ వాడాను, ఏదో నాకు వచ్చినట్టు. కాంట్రవర్సీ వద్దు, అందరూ ఎంజాయ్ చేయండి. కథ కొనసాగుతుంది. ఈ బిందు చాలా ఎక్స్ట్రాలు చేస్తుంది. మరి ఈ బిందు పరిస్థితి ఏంటో తెలియాలి అంటే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే చిన్న కామెంట్ చేయండి యార్. Thanks for watching and listening.